స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్న తర్వాత ఈరోజు వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది మెసేజెస్ ని బట్టి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది కొన్ని క్వశ్చన్స్ ఈరోజు జరుగుతున్న మ్యాథ్స్ ఎగ్జామ్ కొన్ని క్వశ్చన్స్ అనేవి బయటికి వచ్చి వాటిని సర్క్యులేట్ చేస్తున్నారు అనేది తెలియడంతో ఇమీడియట్గా వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది ఇందులో భాగంగా वाटर सप्लाई सप्लत लोकल की वाटर सप्लाई सप्लैन स्टूडें अत द्वारा पेरेंट వైట్ పేపర్ పంపించి అతని క్వశ్చన్స్ రాసిస్తే పంపిస్తే నేను ఆన్సర్స్ పంపించుకుంటాను మా చెప్పి ఆ వాటర్ సప్లై పంపించగా క్వశ్చన్స్ అనే బయటకి తీసుకురావడం జరిగింది అక్కడే ఉన్న ఒక వ్యక్తి ఫోటో ఫోన్ ద్వారా ఫోటో తీసుకొని ఒకరిద్దరు రిపోర్టర్స్ కి పంపించడం వాళ్ళు గ్రూప్ లో చేయడం జరిగింది అనేది ప్రిలిమినరీ ఇంక్వైరీ సో ఇందులో ఎవరైతే మనకి ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది ఇంకా తెలియడానికి ఫర్దర్ ఇన్వెస్టింగ్